హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బండికి కార్బొరేటర్లో నలకలు ఉన్నాయి. అవి మేము ఓడదీసి బిగించి సాగి చూపిస్తాను, ఏ విధంగా ఉంటుందో చూడండి.
ఆగు, మీరు అరవమాకు.
లైన్లో ఉండు. ఆ తర్వాత ఇప్పుడు కార్బొరేటర్కి ఈ గుబ్బ అనేది ఓడదీసి గుబ్బను తీసి చూపిస్తాను. ఆ గుబ్బలో ఉంది వాతావరణం ఎట్లుందో చూసి దీన్ని మనం చెబుతాము.
నువ్వు మాట మంచి మాట పడకుండా సర్దులో చూడు.
ఆ విధంగా గుబ్బను తీసి మనం దాన్ని బాగు చేసే విధానం చూద్దాం.
నేను కూడా అంతే అవమానించాను.
ఇక్కడ ఎయిర్ ట్యూబ్ లాగుదాము. ఎయిర్ ట్యూబ్ని తీసి తర్వాత ఎక్కిద్దాము. గుబ్బ బయట రావడం కోసం గుబ్బ రావాలి కాబట్టి
ఆఫ్ అయ్యి అసలు కాగినే లేదు చూడు.
ఎయిర్ ట్యూబ్ గాలిలో ఉంటుంది కాబట్టి దీన్ని తీసి నట్టు బిగించుకొని లాక్కోవాలి.
విమరించుకుంటాను.
కాబట్టి దీన్ని ఈ విధంగా లాగి దీన్ని బయట బయటికి తీసుకోవాలి. ఈ నుంచి నట్టు ద్వారా దీన్ని ఓడతీస్తున్నాను. ఏ విధంగా వస్తుందో లోపల పొజిషన్ ఎట్లా ఉందో చూద్దాం. అదిగా ఫ్రెండ్స్, ఇది ఓడదీశాను. కార్బొరేటర్ గుర్తు తీస్తూ బయటికి తీస్తున్నాను.
కరెంట్ ఎన్నిసార్లు చేస్తున్నారు?
అదేవిధంగా ఇప్పుడు ఆయిల్ ట్యూబ్ని ఆయిల్ కట్టేసుకుందాము. ఆయిల్ ట్యూబ్ తీద్దాం. ఇది నాది మనకి ఎక్సలేటర్ ఇచ్చుకునేది వేరు ఉంటుంది కాబట్టి దాంట్లో మనకి తీయాలి. దాన్ని తీసి బయటికి తీద్దాము. అదేవిధంగా ఇది ఇక్కడ ఒక చిన్న నట్టు ఒకటి ఉంటుంది. నట్టును కూడా తీసుకొని నట్టు ద్వారా మనం ఈ సామాను తీసి బయటికి దీన్ని లోపల ఏముందన్నది మనం చూసుకోవాలి. అదేవిధంగా ఇదిగో నట్టు ఒకటి తీస్తున్నాను. నట్టు ఒకటి తీసి ఇది రెండు తీసి మళ్ళీ సెట్ చేస్తాము. బండి రిపేర్లో ఉంది కాబట్టి దాన్ని మనం సాగిద్దాము. ఇది ఫ్రెండ్స్, కార్బొరేటర్ ఒకటి తీసాను. దాన్ని ఒకటి తీసి దాన్ని లోపల నలకలు ఏమైనా ఉన్నాయో చూద్దాము కార్బొరేటర్ లేకుండా.
నా ఫోన్ ఎంత పడుతుంది నాటు పడుతుంది.
ఈ నట్లు కొద్దిగా స్క్రూ డ్రైవర్ కొద్దిగా టైట్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా నట్లు బిరుగా ఉంటాయి. బిగించేప్పుడు చాలా అవుతుంది కాబట్టి దీంతో మనకు పద్దాలు పని ఉండదు కాబట్టి నట్లు కొద్దిగా టైట్గా ఉంటాయి. ఆ నట్లు కొద్దిగా నిదానంగా మనం స్లిప్ అవ్వకుండా తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ నట్లు సెట్ అవ్వవు, దిగటానికి తీయటానికి కూడా రావు, పెట్టి బిర్రుగా ఉండి. హలో ఫ్రెండ్స్, ఇదిగో దీని నట్లు ఓపెన్ చేశాను, వచ్చింది. దీంట్లో ఇదిగో నలకలో ఉంది అనుకుంటా, దీన్ని చూద్దాము. ఆయిల్ ఉంది, దీంట్లో వాటర్ బాటిల్ వల్ల ఇది కొద్దిగా బండి స్లో స్లోగా అయిపోయింది. ఆ వాటర్ బాటిల్ ఇక కింద పడుతున్నాయి ఆయిల్ వాటరు. అదేవిధంగా ఇప్పుడు మనం దీన్ని జెట్ పిన్లు ఏమైనా ఉన్నాయో చూద్దాము. ఆ పిన్స్లో ఏమైనా తీసి ఆ నలకలు ఏమైనా ఉన్నాయో చూద్దాము. మనకి ఈ బండికి గుండెకాయ ఏ విధంగా ఉంటుందో బండికి కూడా ఈ చిన్న చిన్నవి పుట్టుకులాడుతూ ఆయిల్ లాగుతూ ఉంటుంది కాబట్టి దానికి మనకి ఉంటుంది. ఇదిగో జెట్ పిన్లో కొద్దిగా దోవ బాగున్నట్టు ఉంది, నలకలో నీరు ఉన్నట్టుంది. చిన్నది చిన్న పిన్ను తీసి చూద్దాము. చిన్న పిన్నులు ఏమేమి ఉన్నాయో చూద్దాం. దాంట్లో ఏమన్నా నలకలు ఉన్నాయో చూసి చూద్దాము. దీంట్లో ఏమైనా ఉంటే బండికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, రెండు పిన్నులు తీసాను. ఈ పిన్నుల్లో ఏమన్నా ఉన్నాయో చూద్దాము. ఈ పిన్నుల్లో ఆయిల్ ఆయిల్ నలకలు ఏమైనా ఉన్నాయో చూద్దాము. చూసి దీన్ని ఏమన్నా ఉంటే క్లీన్ చేద్దాము. చూసి దాన్ని ఆయిల్ పెట్టి కడిగేద్దాము. లేదనుకుంటే నోటితో ఊదినా కూడా కొన్ని బయటకు వస్తూ ఉంటాయి. ఆ విధంగా చూద్దాము. అదేవిధంగా దీంట్లో ఇప్పుడు దాకా నలకలే ఉండి ఉండవు. అదేవిధంగా మనం దీన్ని చూద్దాము. చూసి దీన్ని లోపల పిన్నులు ఏమైనా ఆయిల్ ఏమైనా నలకలు ఏమైనా ఉంటే దీన్ని కూడా గొబ్బలో ఊది చూద్దాము. అదేవిధంగా నలకలు ఏమైనా ఉంటే రన్నింగ్లో ఉంటాయి కాబట్టి ఇది దువ్వ అవపడుతుంది దీంట్లో, దీన్ని తుడుద్దాము. ఇది నల్లగా ఉంది. అదేవిధంగా పిన్ను దిగిద్దాము.
అది టైంతో కూడుకున్న పని కాబట్టి నిదానంగా చేయాలి దీన్ని. అదేవిధంగా మనం ఈ పిన్నులు బిగించుకొని కార్బొరేటర్ని మళ్ళీ యథాస్థానంలో బిగించుకున్న దాకా మనకు కొద్దిగా ఏ పోర్ట్ లేని జాగ్రత్త బిగించుకోవాలి కాబట్టి దాన్ని మనం జాగ్రత్త చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా కప్పులు బిగించుకొని మళ్ళీ ఇప్పుడు నట్లన్నీ మళ్ళీ ఒకటి తీసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ నట్లు బిగిస్తున్నాను. బిగించినాక నట్లు మళ్ళీ బిగించి కార్బొరేటర్ చేసి మీకు బండిని రన్నింగ్లో పెట్టి చూపిస్తాను, సాగిస్తాను. సాగించినాక బండి ఇప్పుడు దాకా బండి సాగ సాగింపులో లేదు కాబట్టి మనం ఇప్పుడు బండిని రన్నింగ్లో పెడదాము. సాగించి ఆయిల్ ఎక్కి ఆయిల్ పోసి ఉంది కదా, దీన్ని మన మామూలు కార్బొరేటర్ లైన్ చేద్దాము, బిగిద్దాము. చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో కార్బొరేటర్ సెట్ చేశాను. కార్బొరేటర్ దీంట్లో నట్లు పెట్టి బిగించేసేద్దాము. దీన్ని దీన్ని ఏ విధంగా కూర్చుంటుందో దాన్ని సాగా ఇది ఎక్కిస్తున్నాను. నట్లు దీంట్లో ఉన్న దీని ద్వారా నట్టు బిగిస్తున్నాను. దీన్ని కూడా నట్టు బిగిస్తే బిగించి దీని ద్వారా మళ్ళీ మనం కార్బొరేటర్లోకి సెట్ చేస్తాను. సెట్ చేసినాక సాగి రన్నింగ్లో పెట్టినాక చూస్తూ ఉన్నాను. చూడండి, ఇది కూడా బిగి బిగించేసాను, మొత్తం సెట్ చేశాను మొత్తం. ఇక ఈ కప్పు బిగించేసి రన్నింగ్లో పెడదాం బండిని, ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూడండి, బండి కార్బొరేటర్ బాగు చేసాము. ఒక కిక్తో స్టార్ట్ అయింది.